ముత్తుకూరు మండలం మామిడిపూడి గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మాజీ మంత్రి, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. సోమిరెడ్డికి టీడీపీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం మెగా డీఎస్సీ, పింఛన్ పెంచి అందిస్తోందని సోమిరెడ్డి చెప్పారు. గత ఐదేళ్లలో పంచాయతీ నిధులు మళ్లింపుతో గ్రామాల్లో ఒక్క అభివృద్ధి జరగలేదన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఒక్క కలం పోటుతో రద్దు చేసి రైతుకు మేలు చేశారని అన్నారు. అప్పట్లో అశోకుడు చెట్లు నాటితే గత సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనల కోసం చెట్లు నరకడం ఆనవాయితీగా పెట్టుకున్నారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి పరదాల చాటున పర్యటన చేస్తే, చంద్రబాబు నాయుడు అయితే వరదలు వచ్చినప్పుడు 10 రోజులు నేనున్నానని విజయవాడ వాసులకు ధైర్యం చెప్పారని అన్నారు.
ఎన్ని చెట్లు నరికేశావు? అశోకుడు చెట్లు నాటించాడు, మన బిడ్డ జగనన్న చెట్లు నరికించాడు. అవి కూడా చప్పట్లు కొట్టే ఓపిక కూడా లేదులే మన వాళ్ళకి ఉండారే. 3 గ్యాస్ సిలిండర్లు. అది కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేశాడు. ఆఖరాన మన తాతలు ఇచ్చిన మన సొంత భూమి మీద మనకు హక్కు లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా అర్జీ ఇస్తారంట, రిటైర్డ్ ఆఫీస్ దగ్గరికి పోవాలంట, లేకపోతే హైకోర్టుకు పోవాలంట. ఇంకా తహసీల్దార్, RDO, joint collector, collector Nellore జిల్లాలో ఉండే సివిల్ కోర్టుకు లేదంట, హైకోర్టుకు పోవాలి. పేదోడు ఎకరా 2 ఎకరాలోడు ఏంది హైకోర్టుకు పోయేది? ఇటువంటి చట్టాన్ని ఒక్క కలం పొడితో రద్దు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నేను 2 ఎకరాల 30 సెంట్లు ఊళ్ళోడు అమ్మేశా, నేను దొంగతనం చేశా, నేను ఫోర్జరీ చేశా, ఈ నా మీద కేసులు. మా కర్మ, ఉన్న ఆస్తులన్నీ అమ్ముకున్నాం. నేను దొంగతనం చేశానంటే సినిమా హాళ్ళు అమ్ముకున్నాం, పవర్ ప్రాజెక్టులు అమ్ముకున్నాం, ఇంటి చుట్టూ ఉండే సిటీలో కార్పొరేషన్లో మా తాతలు మా నాయన సమస్యల పరిష్కారం, రైతులు, రైతు కూలీలు. ఏ రోజు నా జీవితంలో ఓడిపోతే ఇంట్లో కూర్చోలే, గెలిస్తే నెత్తి మీద కూర్చోలే. 2004లో ఓడిపోయినా 6,000 ఎకరాలు భూసేకరణ 3 లక్షలు అన్నారు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి. 96లో పోర్టుకి టీచర్లకు ఉద్యోగాలు ఇచ్చిన బ్రాండ్ ఒకడే ఒకడు డిఎస్సి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మళ్ళీ 16,437 ఉద్యోగాలు టీచర్లకు, బిడ్డలకు, చదువుకున్న బిడ్డలకు ఇస్తున్నాడు. మొన్న ఒక్కరోజు 7,000 లెక్కన 65,18,000 మందికి 4,408 కోట్ల రూపాయలు పింఛను పంపిణీ చేశాడు. ప్రతి నెల 1వ తేదీ, అంతకుముందు వారం 10 రోజులు.
1వ తేదీ జీతాలు ఇస్తున్నాడు. 5 రూపాయలతో అన్నా క్యాంటీన్లో 175 క్యాంటీన్లు ఓపెన్ చేశారు. మంది ముత్తుకూరు, పొదలకూరు కూడా ఉంది, సెకండ్ ఫేజ్ చేస్తామని చెప్పారు. అక్కడ రావటం అన్నా క్యాంటీన్ ఆపేసేసాడు. 5 రూపాయలకి ఏంది పేదోళ్ళు అన్నం తినేది? 5 రూపాయలకి ఉదయాన ఉపహారం ఏంది?